Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
So you do these classes, counseling classes, how to be good parents అంటే గుడ్ అంటే బేబీ పుట్టే ముందు కూడా ఫర్టిలిటీ కూడా గుడ్ ఫర్టిలిటీ ఎలా అవ్వాలి, ఇవన్నీ క్లాస్ తీసుకుంటూ ఉంటారు మీరు కూడా.
We have an in-house psychologist actually.
హుహుహుహు.
So she will help with all that. And definitely they're always there వాళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉంటే.
okay. హ్మ్.
బట్ చాలా మంది పేషెంట్స్ మాతో షేర్ చేసుకోలేరు అవి.
Okay.
They don't share with us.
ఇప్పటికి సిగ్గుపడుతూనే ఉన్నారు కదా!
Yeah!
<chuckles> Okay.
Yeah! So actually I would prefer they share because వాళ్ళకి కూడా మాతో ఒక బాండ్ పెరుగుతది.
హ్మ్.
They will trust us and we can help them better.
ఉంటుంది. correct. హ్మ్. హ్మ్.
ఇంకొకటి వచ్చేసరికి చాలా మంది పేషెంట్స్ సిగ్గుతో పాటు వాళ్ళకి కూడా తెలియదు వాళ్ళకి ఏంటి ప్రాబ్లమ్ అన్నది, వాళ్ళకి కూడా అవగాహన ఉండదు.
హ్మ్.
సో అలాంటప్పుడు సైకాలజిస్ట్ని కలిస్తే psychologist can pin point, okay ఇది అయి ఉండొచ్చు ఇష్యూ అని.
హ్మ్. యాహ్!
అప్పుడు వాళ్ళు మాకు ఇన్పుట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మేము దాన్ని అడ్రస్ చేయగలం.
హ్మ్. సో మీకేమనిపించింది? ఈ ఇన్ఫర్టిలిటీకి కారణం ఏమై ఉండొచ్చు అని మీకేమనిపిస్తుంది? ఇన్ని కేసెస్ చూసున్నారు కదా!
ఇన్ఫర్టిలిటీకి కారణం ఇది అని ఒక కేసు అంటూ మనం చెప్పలేం.
ఓహ్!
So like I said, 30% ఫీమేల్స్లో ఉంటుంది, 30% మెన్లో ఉండొచ్చు, 20% కపుల్స్లో ఇద్దరు కాంట్రిబ్యూషన్ ఉంటుంది.
ఇలా మీ ముందుకొచ్చి చాడీలు లేదు ఆయన వల్లే కాదు ఈవిడ వల్లే అని చాడీలు కూడా చెప్పుకుంటారా మీ ముందుకొచ్చి?
<laughs> యాహ్! కొంతమంది చెప్తారు, కొంతమంది తగ్గించేశారు.
హ్మ్. హ్మ్.
లైక్ ఇప్పుడు లైక్ అవగాహన పెరుగుతుంది కాబట్టి అంతేం లేదు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అండ్ మాకు నేను చెప్తున్నా కదా, డాక్టర్స్ ఎదురుకుండా ఎవరు డైరెక్ట్గా అలా చెప్పరు.
హ్మ్. సరే కష్టపడి మీరు ఇష్టంగా వాళ్ళ ఇష్టంగా సరే కన్సీవ్ అయ్యారు. సో ఆఫ్టర్ the అంటే లైక్ ఆపరేషన్ కంటే ముందు లేదు పలానా రోజు నాకు కావాలి, మంగళవారం అంటారు వద్దు, పలానా టైం పర్టిక్యులర్ టైం మీరు సి సెక్షన్ చేయాలి.
<laughs> ఈవెన్ ఐవీఎఫ్ ట్రాన్స్ఫర్స్ కూడా అడుగుతారు. So ఐవీఎఫ్ లో మీకు అవగాహన ఉందో లేదో, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటాం కదా.
okay. ఓహ్!
సో సరైన టైంలో ఎంబ్రియోని యూట్రస్ లో పెట్టాలి మనం, అప్పుడు అది ఎదుగుదల అవుతుంది.
ఓకే. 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 హ్మ్.
సో అలాంటి ఇది కూడా మంచి రోజు అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో సెక్షన్కే కాదు, ఈవెన్ ఫర్ this, ఎందుకంటే అప్పుడే గర్భం దాల్చినట్టు కదా.
ఓకే. హ్మ్.
సో అలాంటి వాటికి కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ వరకు అయితే మేబీ మనం చూసి మంచి ముహూర్తం మనం చేయగలం. బట్ ఎగ్ పికప్ ఏదైతే ఉందో దానికి ముహూర్తం పెట్టలేం. Because అది మన బాడీ చేంజెస్ బట్టి ఉంటుంది కదా.
హ్మ్.
మన బాడీలో ఎంత ఫాస్ట్గా ఎగ్స్ గ్రో అవుతున్నాయో లేదా ఎంత స్లోగా, దాన్ని బట్టి సరైన సైజ్కి వచ్చాక ఎగ్ మనం ఇంజెక్షన్ ఇస్తాము, ఇచ్చినాక పికప్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దాన్ని అయితే మనం ముహూర్తంతో టైమింగ్ చేయలేం.
హ్మ్.
కానీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్కి మంచి రోజు అంటూ చూసుకుంటే మనం ట్రై చేయొచ్చు.
<laughs> అంటే scientific doctors if you heard these things ఇప్పుడు మీకేమనిపిస్తది?
అలాగే చాలా మంది ఇప్పుడు నేను I would not write it off completely. నేను కూడా కొంచెం దేవుడిని నమ్ముతాను, బట్ మరీ ఎగ్జాక్ట్ ముహూర్తం అంటూ నమ్మను.
హ్మ్. ఓకే.
కానీ సో ఒక్కొక్క మందికి ఒక్కొక్క నమ్మకాలు ఉంటాయి కదా, ఎవరిని మనం తీసేయకూడదు.
<laughs> హ్మ్. అవును.
If you don't believe in it, just leave it.
హ్మ్.
అంతేగాని వాళ్ళని కించపరచకూడదు, అలా ఏం చేయకూడదు.
హ్మ్.
అండ్ if possible మన హ్యాండ్స్లో చేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు కదా, మనసుకు తృప్తిగా ఉంటుంది, ఓకే ఆ టైంలో అయింది అని.
హ్మ్. హ్మ్.
And if at all negative వచ్చితే వాళ్ళు అది కూడా అనుకోవచ్చు, అయ్యో ఆ టైంకి చేయలేదే అని. సో అలాంటి రిగ్రెట్స్ ఉండవు.
హ్మ్.
And if at all possible మన చేతుల్లో ఉంటే చేయొచ్చు.
సెక్షన్స్ అండ్ నార్మల్ డెలివరీస్కి వచ్చేసరికి, నార్మల్ డెలివరీస్లో కూడా మనం చెప్పలేం కదా ఈ ముహూర్తానికి అవుతుంది అని.
అవును. హ్మ్. హ్మ్.
మనం స్టార్ట్ చేస్తాం, టాబ్లెట్స్ ఇస్తాం. కొంతమందికి ఏమో న్యాచురల్గానే వాటర్ బ్రేక్ అయిపోయి లేబర్లోకి సెట్ ఇన్ అయిపోతారు.
హ్మ్.
నార్మల్ డెలివరీలో మనం ఇండ్యూస్ చేయాలి అంటే టాబ్లెట్స్ ఇవ్వాలి.
హ్మ్.
అదే టాబ్లెట్స్ ఇచ్చాక కూడా ఇదే టైంకి అవుతుంది మనం చెప్పలేం.
హ్మ్.
సెక్షన్ ఒకటిలోనే మనం టైమింగ్ చెప్పగలం.
ఓకే.
<chuckles>
ఫైన్. సో, ఇప్పుడు చాలా వరకు చూస్తే సి సెక్షన్‌కే వెళ్ళిపోతున్నారు జనాలు. And it's called like normal డెలివరీకి పెయిన్ తీసుకోలేనంత చాలా వీక్‌గా ఉన్నామా ఇప్పుడు జనరేషన్ పిల్లలమంటే?
<laughs> Yeah!
Why this kind అంటే like it's a business or what?
Sensitive.
Like ఏంటి ఇక్కడ?
నో, బిజినెస్ అని అయితే నేను అనను.
ఓకే.
సెన్సిటివిటీ, కొంచెం సెన్సిటివ్గా అయ్యారు ఎక్కువ విమెన్ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
Because ఒకటి, everyone is so polished. కొంచెం అన్ని ఇదివరకు ఉన్నంత కష్టాలు ఇప్పుడు ఎవరం పడట్లేదు.
<chuckles> రైట్. అవును.
చిన్నప్పటి నుంచి కూడా we been like, సో అలాంటిది ఒక normal delivery pains it's not easy.
అవును. హ్మ్.
Like ఏమంటారు, ఇట్స్ పదే అంటారు.
10 ఏనుగులతో తొక్కిచ్చినంత నొప్పి ఉంటది అంట.
Okay, that is in Telugu.
<laughs>
ఇంగ్లీష్లో అయితే like in medical terms it's like some 200 or 300 bones break అవుతున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుందంట.
హ్మ్.
సో అది నార్మల్ పెయిన్ కాదు.
హ్మ్. కరెక్ట్.
అందుకని చాలా మంది తట్టుకోలేక వాళ్ళకి వాళ్ళు అడుగుతున్నారు ఒకటి.
హ్మ్.
నెక్స్ట్, చాలా ప్రెషస్ అయిపోయింది ప్రెగ్నెన్సీస్ అన్నది. ఇదివరకు ఏముంది, ఏడుగురిని ఎనిమిదిగురిని 9 మందిని కలిసేవాళ్ళు.
నార్మల్ డెలివరీ. అవును.
ఇప్పుడు ఒక్కొక్క బేబీని ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుని ప్రెగ్నెంట్ అవుతాం కూడా ఒక మహాభాగ్యంలా ఉంది కదా. Like it's become so precious.
హ్మ్.
So అలాంటప్పుడు they don't want to compromise anything.
హ్మ్.
ఇప్పుడు నార్మల్గా మనం ట్రై చేస్తున్నప్పుడు బేబీలో హార్ట్ రేట్ ఆల్టరేషన్స్ కానీ, లేదా ఎక్కువసేపు డెలివరీ టైం పట్టింది అంటే బేబీకి ఏమన్నా ప్రాబ్లమ్ అవ్వటం కానీ, ఐసీయూ అడ్మిషన్ కానీ అవ్వచ్చు.
ప్రాబ్లమ్ అయితది.
అలాంటప్పుడు పేషెంట్స్ రెడీగా లేరు అది యాక్సెప్ట్ చేయడానికి.
హ్మ్.
ఎందుకు రిస్క్ అన్న దాంతో they are preferring section.
హ్మ్. హ్మ్. సో, అది కూడా ఒక్కసారి ప్రెగ్నెంట్ అయిన తర్వాత కూడా డాక్టర్స్ are saying bed రెస్టే ఉండాలమ్మా పూర్తిగా. అది గూడా కరెక్ట్.
No, అది కరెక్ట్ కాదు.
ఆ!
అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా మంది కూలీలు కూడా మోసేవాళ్ళు ప్రెగ్నెంట్ అయిపోయి డెలివరీ అయిపోతారు.
అవును.
You would see వాళ్ళ బేబీలు కూడా యాక్చువల్లీ ఇలా బ్యాక్ ప్యాక్ లాగా వేసుకుని పనులు చేసుకుంటారు.
హ్మ్.
కొన్ని కండిషన్స్లో బెడ్ రెస్ట్ అవసరమే, అది కరెక్ట్. లైక్ ప్లెసెంటా కిందకు ఉంటుంది అంటే మాస్ అంటాం కదా, ప్లెసెంటా ప్రీవియా, ప్లెసెంటా కిందకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదా కొంతమంది కమల పిల్లలతో గర్భసంచి పెద్దగా అయినప్పుడు తొందరగా డెలివరీ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొంతమందికి గర్భసంచి ద్వారం సర్విక్స్ ఏదైతే ఉందో అది చిన్నగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి బెడ్ రెస్ట్ అవసరం.
ఓకే.
అందరికీ బెడ్ రెస్ట్ అవసరం లేదు.
హ్మ్. సో, మీ దగ్గరికొచ్చేవాళ్ళు
ఐవీఎఫ్ వాళ్ళకి కూడా బెడ్ రెస్ట్ అవసరం లేదు. మేము ఎవరికి బెడ్ రెస్ట్ చెప్పము.
ఓకే.
అదే ఈ కండిషన్స్ ఏమైనా ఉంటే తప్ప.
హ్మ్.
అండ్ ఆల్రెడీ వాళ్ళకి చాలా అబార్షన్స్ అయి ఉన్నాయి అన్నప్పుడు న్యాచురల్లీ ఇది నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్రెషియస్ కదా, అలాంటప్పుడు చెప్తామే కానీ లేదంటే అందరికీ చెప్పాం బెడ్ రెస్ట్.
హ్మ్. సో, మ్యామ్, చాలా మందికి తెలీదు. ఈ ఐవీఎఫ్ ఇన్ఫెర్టిలిటీ గురించి. సో ఒక్కసారి అసలు ఎట్లా స్టార్ట్ చేస్తారు, ఎట్లా మనం ప్రెగ్నెంట్ అవ్వచ్చు అనేది మా కోసం.
యా, సో ఇందాక యాక్చువల్లీ నన్ను అడిగారు even before this podcast, fertility అంటే ఏంటి, ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి? ఇన్ఫర్టిలిటీ అంటే సంతాన సాఫల్యత. ఒక సంవత్సరం ట్రై చేశారు అంటే, ట్రై చేస్తామంటే ఏంటి? కాండమ్స్ వాడు ఉండకూడదు, కాంట్రసెప్షన్ పిల్స్ వాడు ఉండకూడదు. ట్రై చేసినా కూడా వాళ్ళకి ట్రై అండ్ ట్రై కూడా అంటే ఇంటర్ కోర్స్ ప్రాపర్గా జరగాలి. చాలా మందికి అది కూడా ప్రాపర్గా జరగదు. చాలా మందికి అంటే అదే కొంతమందికి అది ప్రాపర్గా జరగదు. సో అలాంటప్పుడు వన్ ఇయర్ ట్రై చేసినా అవ్వట్లేదు అంటే అది ఇన్ఫర్టిలిటీ. అప్పుడు ఏమన్నా టెస్టులు చేయించుకోవాలా, ఏంటి సంగతి అని చూసుకోవాలి. ఫర్టిలిటీ అంటే just the capability to have kids. అది అందరికీ ఉంటుంది fertility. Fertility journey and awareness అంటే మనం తెలుసుకోవాలి అసలు ఏ టైంలో కలిస్తే మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, మన సైకిల్ ప్యాటర్న్ ఎలా ఉంది, దాన్ని బట్టి మనం చేంజెస్ గమనించుకుని ఏ టైంలో కలవాలి, ఇంకేమైనా ఎక్స్ట్రా ప్రికాషన్స్ తీసుకోవాలా, అది ఫర్టిలిటీ. ఇన్ఫర్టిలిటీ అంటే ఆ ప్రాబ్లం ఆల్రెడీ ఉంది మనకి, పిల్లలు కలగట్లేదు. అలాంటప్పుడు దానికి ఏం టెస్ట్లు, ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, తెలుసుకోవాలి. So any couple who starting, సరే మ్యారేజ్ అయింది, ఒక మేబీ వన్ ఇయర్ వద్దనుకుని నెక్స్ట్ వాళ్ళ స్టెప్ తీసుకుంటున్నప్పుడు ప్రెగ్నెన్సీ అని ప్లాన్ చేసుకోవటానికి అసలు ఫస్ట్ ఇద్దరు ఫిట్గా ఉన్నారా లేదా.
2 years.
ఓకే, అదే ఫాలోయింగ్ హెల్తీ లైఫ్ స్టైల్, ఇలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉంటే ఎక్సెసివ్గా ఉన్నాయా, అవి ఎలా కంట్రోల్ చేసుకోవాలి, బయట ఎక్కువ తింటుంటే అది తగ్గించుకోవటం, ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేయటం at least 3 to 4 days a week. తర్వాత బేసిక్ బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ మీరు అన్నారు కదా అది ఎక్కువగా ఉంటుంది, షుగర్, ప్రోలాక్టిన్, ఈ హార్మోన్స్ టెస్టులు చేయించుకోవటం. అండ్ ఆడవాళ్ళలో కొంతమందికి ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది పీరియడ్స్లో, సో అలాంటి వాళ్ళకి రక్త శాతం తక్కువ ఉండొచ్చు, సో హిమోగ్లోబిన్ అవి చూసుకుని. నెక్స్ట్ ఆడవాళ్ళలో సైకిల్ ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ఆమెకి ఇర్రెగ్యులర్ సైకిల్సా రెగ్యులర్ సైకిల్సా. రెగ్యులర్ సైకిల్స్ అయితే మంచిది because టైంకి రిలీజ్ అవుతుంది అని ఎగ్. దాంట్లో ఓవ్యులేషన్ పీరియడ్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. దానికి చాలా యాప్స్ వచ్చినాయి ఇప్పుడు, మనం మన డేటా ఎంటర్ చేస్తే వాళ్ళకి తెలిసిపోతుంది. లేదా ఈజీ మెథడ్ వచ్చేసి నేను యాక్చువల్లీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఏదైనా ఫర్టిలిటీ లెంత్ తీసుకోవాలి అంటే సారీ సైకిల్ లెంత్ తీసుకోవాలి. సపోజ్ 30 డేస్ సైకిల్ అయితే 30 - 14, 16th day రోజు ఓవ్యులేషన్ అవుతుంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఓవ్యులేషన్ రోజు కలవాలి. దాని ముందు కూడా ఒక 2-3 సార్లు ఆల్టర్నేట్ డేస్ కలిస్తే మంచిది. సో అలాగే 28 డేస్ సైకిల్ అనుకోండి, 28 - 14, 14th day దానికి 2 రోజుల ముందు. సో ఈ పీరియడ్లో ట్రై చేయాలి. నెక్స్ట్ ఏమన్నా అబ్నార్మల్ సిమ్టమ్స్ ఉన్నాయా మగవాళ్ళల్లో కానీ ఆడవాళ్ళల్లో కానీ. ఆడవాళ్ళల్లో విపరీతమైన కడుపు నొప్పి పీరియడ్స్లో, లేదా ఎక్సెసివ్ బ్లీడింగ్ అవుతుంది, లేదా ఇంటర్ కోర్స్ సెక్స్ చేస్తున్నప్పుడు నొప్పి అవుతుంది, లేదా సరిగ్గా పార్టిసిపేట్ చేయలేకపోతున్నారు. మగవాళ్ళలో వచ్చేసరికి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగం లెగకపోవటం, కొంతమందికి ఫైమోసిస్ ఉంటుంది అంటే స్కిన్ పూర్తిగా రిట్రాక్ట్ అవ్వదు, అలాంటప్పుడు కూడా సీమన్ ఆడవాళ్ళ వెజైనాలోకి ఎంటర్ అవ్వదు అనమాట ఇంటర్ కోర్స్ అప్పుడు. సో అలాంటి ఏమైనా ఉన్నాయా, అవి వాటికి ఏమైనా ట్రీట్మెంట్స్ కావాలా, అది తెలుసుకోవాలి. అవి ఏం లేవు, నార్మల్గానే ఉన్నారు అంటే నెల మధ్యలో ట్రై చేయటం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.